రామాయణంలో చెప్పబడే ఒక అద్భుతమైన కథ. భక్తి ఎంత శక్తివంతమో చూపించే ఒక పవిత్రమైన సంఘటన. ఒకరోజు హనుమంతుడు ఆసక్తిగా SitaMata ను అడిగాడు, మాతా, మీరు ప్రతిరోజు ముంగిట్లో ఈ ఎర్రని కుంకుమ ఎందుకు ధరిస్తారు? సీతాదేవి చిరునవ్వుతో జవాబిచ్చింది, హనుమంత, ఈ కుంకుమ రాముడి ఆయురారోగ్యం, శ్రేయస్సు కోసం. నేను ధరించే ఈ చిన్న బిందువు కూడా నా ప్రభువుకు రక్షణ, శుభాన్ని తీసుకొస్తుంది. ఈ మాటలు విన్న వెంటనే హనుమంతుడి హృదయం భక్తితో నిండిపోయింది. అతని మనసులో ఒక ఆలోచన మెదిలింది. SitaMata ధరించే కొద్దిపాటి కుంకుమ రామునికి శుభం ఇస్తే, నేను మొత్తం శరీరాన్ని కుంకుమతో నింపితే నా రాముడు మరింత రక్షణ పొందడమే కదా. ఆ భక్తి ఉరిమిపడి హనుమంతుడు తల నుండి పాదాల వరకు కుంకుమను తనపై మొత్తం రాసుకున్నాడు. రాముడు అది చూసి ఆశ్చర్యపోయి అడిగాడు, హనుమంత, ఇది ఏమిటి? హనుమంతుడు చేతులు జోడించి వినయంగా అన్నాడు, ప్రభు, మీ రక్షణ కోసం, మీరు చిరకాలం సుఖంగా ఉండేందుకు ఏది అవసరమో నేను అదే చేస్తాను. రాముడు ఆనందంతో అతన్ని ఆలింగనం చేసుకుని అన్నారు, హనుమంత, నీ భక్తి అపారమైనది. నీకు కుంకుమ సమర్పించేవారు నా ఆశీర్వాదం కూడా పొందుతారు. అందుకే హనుమంతుడి కుంకుమ అనేది కేవలం రంగు కాదు, రాముడిపై అతడి అమోఘమైన భక్తికి ప్రీతిక. జై శ్రీరామ్.